తెలంగాణ బడుల్లో టీచర్ల తనిఖీకి బ్రేక్. ప్రతి జిల్లాలో కొందరు ఉపాధ్యాయులను ఎంపిక చేసి ప్రభుత్వ పాఠశాలను తనిఖీ చేసేందుకు నియమించాలని విద్యాశాఖ ఉత్తర్వులు జారీ చేసినా దీని అమలుకు బ్రేక్ పడింది. తనిఖీకి ఎన్ని వ్యవస్థలను నియమిస్తారని ఉపాధ్యాయ సంఘాలు అభ్యంతరం లేవనెత్తాయి. ఒక స్కూలు అసిస్టెంట్ స్థాయి ఉపాధ్యాయుడు గెజిటెడ్ హెచ్ఎంను ఎలా ప్రశ్నిస్తారని పేర్కొన్నాయి. ఇప్పటికే కాంప్లెక్స్ హెచ్ఎం, ఎంఈఓలతో పాటు అత్యవసర సామర్థ్యాలు పరిశీలనకు ఇటీవలే ప్రత్యేకంగా 5 స్థాయిల అధికారులతో బృందాలు నియమించారు. ఇలాంటి పరిస్థితుల్లో ఇంకెన్ని తనిఖీల వ్యవస్థలు ఏర్పాటు చేస్తారని పలు సంఘాల నేతలు ప్రశ్నిస్తూ విద్యాశాఖ కార్యదర్శి, ఇతర ప్రభుత్వ పెద్దలను వినతి పత్రాలు అందజేశారు. ఫలితంగా టీచర్ల తనిఖీల ప్రక్రియ కేవలం ఉత్తర్వులకే పరిమితమైంది. ఉత్తర్వులు ఇచ్చి 20 రోజులైనా రాష్ట్రంలో ఏ ఒక్క జిల్లాలోనూ టీచర్ల తనిఖీలు బృందాలను ఏర్పాటు చేయలేదు. అనధికారికంగా ఈ ప్రక్రియ ఆగిపోయినట్లేనని డిఈఓలు అయితే చెబుతున్నారు. ఇది నిర్ణయం. ప్రతి జిల్లాలో 2% టీచర్లను తనిఖీ అధికారులుగా నియమించాలని జిల్లా కలెక్టర్ అధ్యక్షతన ఏర్పాటు చేసిన తనిఖీలతో వారిని ఎంపిక చేసుకోవాలని విద్యాశాఖ జూన్ 21 ఆదేశాలు ఇచ్చింది. వీరు పాఠశాలలో మౌలిక వసతులు, మధ్యాహ్న భోజనము, ఉపాధ్యాయులు, విద్యార్థుల హాజరు తదితర అమలు తీరును పరిశీలించి డిఈఓలకు అయితే ప్రతి నెల 5వ తేదీలోపు నివేదికలు అయితే అందజేస్తారని ఉత్తర్వులో పేర్కొన్నారన్నమాట. సో ఈ విధంగా మనకి తనిఖీకి సంబంధించి ఉపాధ్యాయులకు సంబంధించి ఉన్నది బ్రేక్ అయితే పడిందని చెప్పుకోవచ్చు. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.